So మనము మన బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్ రోజు రోజుకు, నెల నెలకి, సంవత్సరానికి సంవత్సరానికి పెంచుకోవాలని ట్రై చేస్తూ ఉంటాం కదా. So what I tell is, bank account బ్యాలెన్స్తో పాటు మన శక్తిని కూడా పెంచుకోవాలి మనం by performing regular meditation and yoga exercises. So as I already told, dopamine is a hormone of happiness, focus, concentration and long term memory. Oxytocin is a hormone of braveness and love. And serotonin is a hormone of self-esteem and confidence. Endorphins are pain relievers. So ఇలాంటి hormones, hundreds of hormones get released and ఇవన్నీ కలిపి మనకి శక్తిని, మన మనసులో ప్రేమను నింపుకునేదానికి, ద్వేషాన్ని, ఈర్ష్యను, భయాన్ని, అనుమానాన్ని, దిగులును, నిరాశను, నిస్పృహను, పగ, ప్రతీకారాన్ని మనం దూరం చేసుకునేదానికి they will help a lot. So money ఏ విధంగా మనకు కారు, బంగ్లా కొనుక్కోవడానికి యూజ్ అవుతుందో, ఈ హార్మోన్స్ ద్వారా మనకు వచ్చే శక్తి మనము కష్టాల నుంచి మనం బయటపడేదానికి చాలా చాలా అవసరం. Thanks.